పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు మాజీ మంత్రి వారి యొక్క జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు Sevadal, SC, ST, BC, youth Congress, NSI అన్ని వింగులు కలిసి ఈరోజు సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయిలో చేస్తున్న సేవలు కావచ్చు మర్చిపోని. ఈరోజు చేవెళ్ళ ప్రాజెక్ట్ నీటిపారుదల శాఖ మంత్రిగా ఆ రోజు ఉమ్మడి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ ఉన్నప్పుడు ఈరోజు తాగుతున్న నీరు కావచ్చు, ఇక్కడ ఉన్న వనరులు వండుతున్నటువంటి స్వచ్ఛంగా వండుతున్నటువంటి సేవలు ఆయన చేసినాయి. ఎందుకంటే ఆ రోజు చేవెళ్ళ ప్రాజెక్టు నుంచి ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎటు వాటర్ అందాలి ప్రణాళిక చేసినటువంటి నాయకులు. అదేవిధంగా ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రి, గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు జిల్లాలో మెడికల్ కళాశాల కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు తీసుకొచ్చిన ఘనత ఈరోజు మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి దక్కుతుంది. మేము సంతోషిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఈరోజు జిల్లా వ్యాప్తంగా పార్లమెంట్ స్థాయిలో ఈరోజు జిల్లాని కాపాడుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పక్షంలో ఉన్నప్పుడు కూడా మేము ఉన్నామని చెప్పి అండగా ఇచ్చి ఈరోజు మా అందరికీ స్ఫూర్తి అయినటువంటి నాయకులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు. కావున ఆయన రానున్న రోజుల్లో కూడా చాలా ఉన్నటువంటి పదవులు అనుభవించి ఈ జిల్లాకు, రాష్ట్రానికి కూడా సేవలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఆయనకు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అందరం కూడా ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఆయనకు కూడా ఈరోజు మా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మా పట్టణ ఎన్ఎస్ఐ నాయకులు కూడా మెడికల్ కళాశాలలో ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినంత సందర్భంగా కూడా అక్కడ మెడికల్ కాలేజీలో కూడా కేక్ కట్ చేసి ఆ యొక్క మెడికల్ కళాశాల విద్యార్థులతో కూడా ఈరోజు సంబరాలు జరుపుకొని ఈరోజు విషయం చేస్తూ ఉన్నాం. కావున వారికి మరోసారి మా అందరి పక్షాన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.